Welcome to S N Channel. రైతు బంధుకు నో సీలింగ్, సాగు భూములకే అన్నిటికీ సహాయం. స్కీము అమలుకు రిమోట్ సెన్సింగ్ సహకారం తీసుకుంటామని ప్రభుత్వం వెల్లడి. సంక్రాంతి నుంచి అమలు. ఎకరాకు ఏడు వేల ఐదు వందల చొప్పున ఏటా రెండు విడతలుగా పంపిణీ. ఈ నెల ముప్పైన కేబినెట్ సమావేశంలో నిర్ణయం. సాగు చేసే భూములన్నిటికీ రైతు భరోసా ఇవ్వాలని ప్రభుత్వం ఓ అభిప్రాయానికి వచ్చినట్టు తెలిసింది. ఎలాంటి సీలింగ్ విధించకుండా ఈ స్కీమ్ను అమలు చేసేందుకు ప్రభుత్వం ప్లాన్ చేస్తున్నట్టు టాక్. ఇందులో భాగంగా సంక్రాంతి నుంచి ఈ పథకం ద్వారా ప్రతి ఎకరాకు ఏడు వేల ఐదు వందల చొప్పున ఏటా రెండు విడతలుగా లబ్ధిదారులకు సాయం అంది అందించనుంది. బీడు భూములు, గుట్టలు, కొండలు, ఫామ్ హౌస్లకు ఈ స్కీమ్ను అమలు చేయొద్దని రేవంత్ సర్కార్ నిర్ణయించింది. సాగు భూమి చేస్తున్న భూములు గుర్తించేందుకు ఫీల్డ్ లెవెల్ రిపోర్టుతో పాటు శాటిలైట్ ఇన్ఫర్మేషన్ తీసుకునేందుకు రెడీ అవుతుంది. ఈ నెల ముప్పైన జరిగే రాష్ట్ర కేబినెట్ సమావేశంలో రైతు భరోసా విధి విధానాలు ఆమోద ముద్ర వేయనుంది. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.